ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన టాపిక్ రహమతుల్లిల్ ఆలమీన్. ఆయన విశ్వవిఖ్యాత నైతిక సార్వభౌముడు, కాలగతినే మార్చివేసిన సూర్యుడు, ప్రపంచ విప్లవాలలో అతి అద్భుత విప్లవాన్ని లేవదీసిన మేటి యోధుడు, మూఢజనాన్ని మహాజ్ఞానులుగా మార్చివేసిన అద్వితీయ సంస్కర్త, బానిసలను పాలకులుగా మార్చిన అనుపమశాలి, జీవనదాయక ఇస్లాం సందేశాన్ని మానవులకు అందజేసిన మానవ మహోపకారి, విశ్వకర్తల నాయకుడు, జగద్గురువు, సత్యవంతుడు, విశ్వసనీయుడు, ఆలోచనాపరుడు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం గురించి మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఇన్షా అల్లా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలోని బనీ హాసిం అను చోట ఫీల్ సంఘటన జరిగిన మొదటి సంవత్సరం రబీఉల్ అవ్వల్ మాసం 9వ తారీఖున సోమవారం ఉదయం జన్మించారు. క్రీస్తు శకం ఏప్రిల్ 21వ తారీఖు 571వ సంవత్సరం అది. ఇబ్నే అసద్ ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాతృమూర్తి హజరత్ ఆమినా ఇలా చెప్పారని ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించినప్పుడు నా శరీరం నుండి ఒక జ్యోతిర్మయి కాంతి బయటకు వచ్చింది. దీని ఫలితంగా సిరియా మహల్లు వెలిగిపోయాయి. కొన్ని హదీసుల ప్రకారం మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం సమయాన కొన్ని సంఘటనలు దైవ దౌత్యపు ముందస్తు సూచనలు చెప్పడం జరిగింది. అంటే క్రిసా దర్బారులోని 14 స్తంభాలు పడిపోయాయి. అగ్ని ఆరాధకులైన మాజూస్ల అగ్నిగుండం చల్లారిపోయింది. సావా సముద్రం ఎండిపోయింది. చుట్టుపక్కల ఉన్న చర్చీలు పడిపోయాయి. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినప్పుడు పరిశుద్ధంగా పుట్టారు, ఎటువంటి మలినం లేకుండా. సాధారణంగా తల్లి నాభికి బిడ్డ నాభికి కలుపుతూ ప్రేగు ఉంటుంది. ఈ ప్రేగు కూడా లేదు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంకా సుంతి తల్లి కడుపున చేయబడింది. ఇంకా అద్భుతమైన సువాసన, కాంతి ఆ గదిని కమ్మివేశాయి. సుబ్హానల్లాహ్. జననం తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాతృమూర్తి ఈ శుభవార్తను అబూ ముత్తలిబ్కు తెలియజేశారు. అబూ ముత్తలిబ్ ఇక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారు. ఆయన ఆనంద పరవశులై పరుగున అక్కడికి వచ్చారు. అబూ ముత్తలిబ్ గారు శిశువును కాబా గృహానికి తీసుకుని వెళ్లి అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రార్థించారు. ఈ శిశువు పేరు ముహమ్మద్ అని పెట్టారు. ఆ పేరు అరేబియాలో చలామణిలో ఉన్న పేరు కాదు అప్పట్లో. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తల్లి తర్వాత అందరికంటే ముందు అబూ లహబ్ బానిసరాలు సూబియా పాలు పట్టింది. అప్పుడు ఆమెకు మష్రూహ్ అనే పాలు త్రాగే తనయుడు ఉన్నాడు. సూబియా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే పూర్వం అబూ ముత్తలిబ్ కుమారుడు అయిన హంజాకు కూడా పాలు పట్టింది. అరేబియా ప్రజలు సాంప్రదాయం ప్రకారం వారు తమ పిల్లలను నగర వాతావరణానికి దూరంగా రోగాల నుండి రక్షణ కోసం పాలు పట్టే బదవీ స్త్రీలకు అప్పచెప్పేవారు. బదవీ స్త్రీలు అంటే ఇక్కడ పల్లెటూరి స్త్రీలు. అదే కాదు, పల్లె వాతావరణంలో పెరగడం వల్ల వారి శరీరం దృఢంగా, సౌష్ఠవంగా మారాలని, పై హెచ్చు చిన్నప్పటి నుండే స్వచ్ఛమైన అరబీ ఉచ్చారణ నేర్చుకోవడానికి కోరేవారు. ఈ సాంప్రదాయం ప్రకారమే అబ్దుల్ ముత్తలిబ్ గారు పాలు పట్టే దాయిను వెతకడం ఆరంభించారు. ఇలా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అబూ జువైబ్ కుమార్తె అయిన హలీమాకు అప్పచెప్పడం జరిగింది. పాలు పట్టే కాలంలో హజ్రత్ హలీమా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వలన కలిగిన శుభాలను గురించి ఎంతో సంతోషంగా ఆశ్చర్యపడుతూ ఇలా చెప్పారు. నేను నా భర్త వెంట పాలు త్రాగే కుమారుణ్ణి ఎత్తుకొని బను అసద్కు చెందిన కొందరు స్త్రీలతో ఊరిని వదిలి పాలు త్రాగే పిల్లల కోసం వెతుకుతూ బయలుదేరాము. అది కరువు కాలము. కరువు వల్ల ఎవరి వద్ద ఏమీ ఇవ్వలేని పరిస్థితి. నేను నా తెల్ల కంచర గాడిదను ఎక్కి ఉన్నాను. మా వెంట ఒక పెంటి ఒంటె ఉంది. కానీ అది ఒక చుక్క పాలు కూడా ఇవ్వదు. ఇటు ఆకలికి నా పిల్లవాడు ఏడవడం వల్ల రాత్రి వేళల్లో నాకు నిద్ర కూడా ఉండేది కాదు. నా వక్షస్థలంలో చుక్క పాలైనా లేవు. ఒంటె పాలిచ్చేది కాదు. మేము వర్షం కోసం ఎదురు చూస్తున్న రోజులవి. నేను నా కంచర గాడిదను ఎక్కి బయలుదేరగా అది బలహీనంగా బక్కచిక్కి ఉండడం వలన, అడుగులో అడుగు వేసుకుంటూ నీరసంగా నడవడం వలన నా బిడారం వాళ్ళందరికీ చిరాకు కలుగుతుంది.
ఎట్టకేకి మేము పాలు త్రాగే పిల్లాడుకు వెతుకుతూ మక్కా చేరాము. మాలో ప్రతి ఒక్కరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చూడడం కూడా జరిగింది. అయితే ఆయన ఒక అనాథ బాలుడు కావడం వలన మేము అతనిని తిరస్కరించాము. ఆ పిల్లవాడికి తండ్రి లేనందున తగిన ప్రతిఫలం లభించదనే ఉద్దేశంతో నిరాకరించి వెళ్ళిపోయాము. ఈ పిల్లవాడు అనాథ. వితంతువు అయిన ఆ బాలుని తల్లిగారు, తాతగారు మాకేమి ఇస్తారనే అనుకున్నాము. ఈ కారణం వలనే మాలో ఎవరూ ఆ బాలుని తీసుకోవడానికి ముందుకు రాలేదు. నా వెంట వచ్చిన స్త్రీలందరికీ ఎవరో ఒక పిల్లవాడు లభించాడు. కేవలం నాకే లభించలేదు. తిరుగు ప్రయాణం చేసే సమయం రాగానే నేను నా భర్తతో, దైవ సాక్షి, ఇదేం బాగాలేదు. నా స్నేహితురాళ్ళందరూ పిల్లలను ఎత్తుకుంటే పిల్లాడు లేకుండా నేను ఎలా తిరిగి వెళ్ళేది? వెళ్ళి ఆ పిల్లవాడినే తీసుకుందామని చెప్పాను. పర్వాలేదు, బహుశా అల్లా అందులోనే మనకు శుభం కలిగిస్తాడేమో అని ధైర్యం చేసి ఆ పిల్లవాడిని తీసుకోవడానికి వెళ్ళాము. నేను వెళ్ళి ఆ అనాథ బాలుణ్ణే ఎత్తుకున్నాను. కేవలం మరెవరూ లేకపోవడం వలనే ఆ బాలుణ్ణి తీసుకోవడం జరిగింది. హజరత్ అలీమా రజియల్లాహు తాలా అన్హా ఇంకా ఇలా అన్నారు, పిల్లవాడిని తీసుకొని తిరిగి నా గుడారంలోనికి వచ్చి ఒళ్ళో పడుకోబెట్టుకోగానే నా వక్షస్థలం పాలతో నిండిపోయింది. అతను కడుపారా పాలు తాగాడు. అతడు అంతే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. సుబ్హానల్లాహ్. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం వాక్యాలు చెప్పడానికి ఈ వీడియో సరిపోదండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.